ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే అందించారండి. ఆ సందేశం ఏమిటంటే, ఇది నీ కోసం నేను రాసింది బిడ్డ, ఎవరి వల్ల మార్చడం కుదరదు, నిర్ణయం తీసుకో తల్లి అని చెప్పి బాబాగారు మనల్ని వెంటనే వినమంటున్నారు. ఆ సందేశం ఏమిటో అని చూద్దాం, బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ జీవితంలో జరిగేదంతా ముందుగానే నిర్ణయించబడింది అని నేను చెప్పాను కదా బిడ్డ. నువ్వుగా ఏదీ చేయడం లేదమ్మా. నువ్వు జరిగే మంచి చెడులకి ఆల్రెడీ నిర్ణయించబడింది తల్లి. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతి దానికి దిగులు పడుతున్నావు. నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇంత ఆవేదన అనేది జరుగుతూ ఉంటుంది అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? ఇప్పుడు అంతా చెబుతాను విను, ముగింపు తెలుసుకొని ప్రశాంతంగా ఉండు బిడ్డ. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే దానికి సమాధానం నీ పాప పుణ్యములు ఇప్పుడు అనుభవిస్తున్నావు అని చెప్పి అర్థం. సరే, ఇప్పుడు నీ వ్యతిరేకంగా ఎందుకు ఉన్న సంఘటనలను నీకు జరుగుతున్నాయి, నీకు ఎందుకు ఇంతమంది చెడు చేయాలని చూస్తున్నారు అంటే, ఇందులో సగం నీది అయితే నీది నీకు చెడు తెడపెట్టాలని చూసిన వాళ్ళు కర్మలు నీ కర్మలన్నీ తుడిచివేసి ఆ పాపాలన్నీ వాళ్ళు అంటించుకుంటున్నారు తల్లి. కాబట్టి నీకు ఎవరైనా వ్యతిరేకంగా చెడు చేస్తే వాళ్లకు ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టాన్ని తగ్గించేందుకు నీ కర్మలను వాళ్ళు పంచుకుంటున్నారు అని అర్థం చేసుకో. ఇది అంతా నిజం. నీ జీవితంలో నేను రాసి పెట్టింది తల్లి. నీకు చెడును మాత్రమే రాసి నేను నీకు కావలసిన తీపిని రాయకుండా ఉంటానా చెప్పు? చెడు చెప్పిన నేను నీకు కలిగే మంచి చెప్పకుండా ఉంటానా చెప్పు? అడ్డంకులన్నీ దాటి వచ్చి సంతోషం, చెడు తిన్న తరువాత తీపి కలిగే ఆనందం చాలా బాగుంటుందమ్మా. ఇది వరకు ఏం జరిగిందంటే, నా బిడ్డవైన నీకు నీ జీవితంలో జరిగే అన్నింటినీ ముందుగానే నీకు తెలియపరిచాను. ఏదైతే జరిపించాలని అనుకుంటున్నానో అది నీ జీవితంలో జరుగుతుంది అని చెప్పి తెలియజేశాను. నేను నీకు ఇచ్చింది ఈ మనిషి తత్తివేయాలని చూస్తున్నారు. ఈ మనుషులు పనులు ఆరంభించేస్తారమ్మా. ఇదంతా చూస్తూ ఉన్నాను తల్లి. ఎందుకంటే కర్మదోషాలు తొలగేంత వరకు నేను ఏమీ చేయలేను కదా బిడ్డ. మంచి చెడులను మనుషులను బోధిస్తూ ఉంటారు.
అది తెలుసుకున్న వాళ్ళు, అనుసరించి నడిచేవాళ్ళు మంచివాళ్ళు తల్లి. వీళ్ళందరూ ఆ దారిలో వెళుతున్నారా లేదా అనేది ఈ సాయి పని. ఇది తప్పు ఒప్పు అని తెలుసుకొని మళ్ళీ అదే చేస్తూ ఉంటే నేను మాటి మాటికి వచ్చి సర్దుబాటు చేయలేను కదా బిడ్డా. కర్మ దోషాలను తొలగించుకొని మంచి దారిలో నడిచే వాళ్లను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాను. ఇలా అందరి మనుషుల్లో మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ ఉంటారమ్మా. నా బిడ్డవైన నువ్వు మంచి దారిలో వెళ్ళాలి అనేదే నా ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారమే ఇవన్నీ నీకు చెబుతున్నాను తల్లి. మంచి వాళ్లకు చెడు చేయడమే చెడ్డవాళ్ల పని. అదేలాగా నీలాగా కొంతమందికి మంచి వాళ్లకు బాధింపు అనేది బాధ పెడుతున్నారు తల్లి. సరే, దీనికంతా ముగింపు ఏంటి బాబా అని అడిగితే, ఎప్పుడు నువ్వు బాబా సాయి తండ్రి అని పిలిచావో అప్పుడే నీ సంకల్పం నెరవేర్చాలని నిర్ణయించుకున్నానమ్మా. అంటే నీకు ముగింపు శుభమవుతుంది అని చెప్పి అర్థం తల్లి. నేను ఎప్పుడూ కూడా చెప్పేలాగే నన్ను ఇంత సులువుగా కలవలేరు. ఎప్పుడైతే నా మాటలను ఆశ్రయించి ఆచరించి నా వాక్కుని గౌరవిస్తారో వాళ్ళకి మాత్రమే నన్ను పూజించే అదృష్టం కలుగుతుందమ్మా. నీ జీవితంలో ఈ మనుషులు చేసే చెడుకు అంత అతి త్వరలో ఒక ముగింపు తీసుకొస్తాను. దాని తర్వాత నా పని ఆరంభించేస్తాను తల్లి. నీ జీవితంలో నీకు అద్భుతమైన సంఘటనలను నేను నీకు కలిగిస్తానమ్మా. నీకు మంచి జరిపించాలని నీతో ఈ విధంగా మాట్లాడుతూ నీకు మంచి మాటలను బోధిస్తున్నాను తల్లి. ఎప్పుడైనా ఎలాగైనా నీకు మాట్లాడగలను, లేకుంటే వాళ్ళలాగానే నిన్ను కూడా చూస్తూ ఉండేవాడినా కదా. నీ మీద ప్రేమ ఉంది కాబట్టి నీ సాయి తండ్రి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. అరుదుగా చెప్పి నిన్ను ఓదార్చుకుంటున్నాను. మంచి జరుగుతుంది కాబట్టి నీకు మంచి జరిపిస్తాను కాబట్టి నీకు ఇంత గట్టిగా నా సాయి వాక్కుని నీకు వినిపిస్తున్నానమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది, మంచి మాత్రమే జరుగుతుంది బిడ్డ. నీ బాబా నీకు తోడుండగా నీకు అస్సలు భయమెందుకు, దిగులెందుకు, దిగులు పడనవసరం లేదు. అంతా విజయమే జరుగుతుంది తల్లి. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.